ఇది షార్ట్ సర్క్యూట్ జరిగిందా? షార్ట్ సర్క్యూట్ జరగలేదు, లాంగ్ సర్క్యూట్ జరగలేదు. యశ్వంత్ వర్మ ఇంట్లో ఒక పనివాడు పనిచేస్తుండేవాడు, ఇల్లు తుడిసేవాడు, మరి చిన్న చిన్న పనులు చేస్తూ వచ్చేవాడు యశ్వంత్ వర్మ గారి ఇంట్లో. హోలీ పండుగ వచ్చింది. ఆ పేదవాడు ఆ యశ్వంత్ వర్మ గారి భార్యని, అమ్మా పండగ వచ్చింది, ఏమి డబ్బులు లేవు, ఒక 2000 ఇయ్యమ్మా అని అడిగాడు. యశ్వంత్ వర్మ భార్య చెప్పింది, పో ఏడున్నాయి డబ్బులు, లేదు పో అని మరి కొంచెం కఠినంగా మాట్లాడింది. మరి హోలీ పండగ వచ్చింది, అలహాబాద్ ఆయన యశ్వంత్ వర్మ. యశ్వంత్ వర్మ ఆయన కూడా ఒక హైకోర్టు జడ్జి గారి బిడ్డ, అలహాబాద్ హైకోర్టులో పనిచేస్తుండేవాడు. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బిడ్డ ఈ అమ్మ ఈయన యశ్వంత్ వర్మ సంపన్నుడు కూడా. మరి సంపన్నుడైనటువంటి యశ్వంత్ వర్మ గారి భార్య కాదు పో అన్నది 2000 రూపాయలు. ఆ పేదవాడి కడుపు మండింది. నేను 2000 రూపాయలు పండగ అడిగితే ఇవ్వలేదే పైసా, మరి వీళ్ళ దగ్గర ఇన్ని వందల కోట్లు పెట్టుకొని ఉన్నాడే, వాడి కడుపు మండింది. హోలీ పండగకి వెళ్ళారు యశ్వంత్ వర్మ గారు, ఆయన భార్య గారు అలహాబాద్కి వెళ్ళారు. పండగలు సొంత ఊళ్ళు పోయి జరుపుకునేదాన్ని. ఈ పిల్లడు ఇంట్లో కూర్చొని ఉన్నాడు, ఒక మంచి అగ్గిపెట్టి తీసుకున్నాడు. నాకు 2000 ఇవ్వంటే ఇయ్యలేదే, నేను నీ చేతిలో ఇంత డబ్బు ఎందుకని చెప్పి అగ్గిపుల్ల తీసి ఆడ పెట్టాడు. దేనికి? ఆ 500 రూపాయల నోటుకి అగ్గి పెట్టాడు. అగ్గి పెట్టేటప్పుడు